అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. పీఆర్సీ బకాయిలు ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు, డిఏ బకాయిలు వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లు, మధ్యంతర భృతి ఇరవై తొమ్మిది శాతంతో ఉద్యోగులకు అమలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఈ బకాయిలు జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పీఆర్సీ కమిటీని నియమించాలి యూటీఎఫ్. సో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు యూటీఎఫ్ ప్రకాశం జిల్లా నాయకులు కలెక్టర్ ఏ తమీం అన్సారియాకు మెమోరాండం సమర్పించారు. సో పన్నెండో పీఆర్సీ కమిటీని వెంటనే నియమించి ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలను విడుదల చేయాలని వారు కోరారు. మంగళవారం సాయంత్రం ఏపీ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పిలుపు మేరకు ఆ సంఘ నాయకులు కలెక్టర్ని అయితే కలిశారండి. ఇక పన్నెండో పీఆర్సీ కమిషన్ను వెంటనే ప్రకటించి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆర్థిక బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరారు. సో యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కూడా పన్నెండో పీఆర్సీ అనేది అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. సో కాబట్టి రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సిన పే రివిజన్ కమిషన్ నియమించకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయులు పీఆర్సీని పద్దెనిమిది నెలల కాలాన్ని కోల్పోవాల్సి అయితే వచ్చిందండి. అంతేకాకుండా గత పదకొండు పీఆర్సీకి సంబంధించిన బకాయిలు వచ్చేసి ఏడు వేల మూడు వందల యాభై నాలుగు కోట్లు ఉద్యోగులకు చెల్లించాల్సి అయితే ఉంది. ఇకపోతే డిఏ బకాయిలు ఇవి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకున్నట్లయితే సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి. ఇక ఎంప్లాయీస్ సరెండర్ లీవ్స్ రెండు వేల రెండు వందల యాభై కోట్లు, సిపిఎస్ ఎంప్లాయీస్కి సంబంధించి బకాయిలు అయితే రెండు వేల ఐదు వందల కోట్లు చెల్లించాల్సి ఉండగా ఇక ఏపీజీఎల్ఐ కింద తొమ్మిది వందల యాభై కోట్ల పెండింగ్ బకాయిలు చెల్లించాలని ఉద్యోగులు కోరడం జరిగింది. తక్షణమే పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించడంతో పాటుగా పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచాలని, ఈలోగా వెంటనే ఐఆర్ అనేది ఇరవై తొమ్మిది శాతంతో ప్రకటించాలని వినతిపత్రంలో కోరారు. సో ఇక ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇవన్నీ కూడా క్లియర్ చేయాలండి. సో ఉద్యోగులకి సంబంధించి ఐఆర్ అనేది ఇరవై తొమ్మిది శాతం నుంచి ముప్పై శాతంలోగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క ఉద్యోగులు కూడా కోరుతున్నారు. కాబట్టి ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రత్యేకంగా శ్రద్ధ అయితే పెట్టాలండి. సో ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి ఐఆర్ అయితే నష్టపోకుండా ఇవ్వాలి. ఇక పన్నెండో పీఆర్సీని తక్షణమే ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలి. Thanks for watching. Have a nice day.